అక్రమ వలసదారులపై డొనాల్డ్ ట్రంప్ కొరడా జులిపిస్తున్నాడు. అడ్డదారుల్లో అమెరికాకు చేరుకున్న వారిని స్వదేశాలకు పంపుతున్నాడు. ఈ క్రమంలో భారతీయులను ఓ మిలిటరీ విమానంలో ట్రంప్ పంపేశాడు. తాజాగా ఆ విమానం పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. పత్రాలు లేకుండా అమెరికాకు వెళ్లిన నూట నాలుగు మందిని ఇప్పుడు భారత్ ఏం చేయబోతోంది అన్న చర్చ అందరిలోనూ మొదలైంది. ఆ వచ్చిన వారి గురించి ప్రభుత్వం పూర్తిగా ఆరా తీయనుంది. వారిపై ఎలాంటి నేర చరిత్ర లేకపోతే ఇంటికి పంపనుంది. అయితే ఆ నూట నాలుగు మంది భారతీయులు దేశం విడిచి అమెరికాకు ఎలా చేరుకున్నారు? ఎవరి డైరెక్షన్లో వెళ్లారు? Watch story. America పంపిన నూట నాలుగు మంది ఎవరు? ఆ నూట నాలుగు మందిని భారత్ ఏం చేయబోతోంది? భారత్ నుంచి అమెరికాకు అక్రమంగా ఎలా వెళ్లారు? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బహిష్కరణ డ్రైవ్ తాజాగా కొత్త మైలురాయిని తాకింది. అమెరికా అధ్యక్షుడు భారతదేశానికి ఒక సైనిక జెట్ను పంపాడు. ఎలాంటి పత్రాలు లేకుండా అమెరికాకు వెళ్లిన వంద మంది వలసదారులను భారత్కు పంపాడు. ఇప్పటి వరకు ఒక అమెరికా సైనిక బహిష్కరణ విమానం వెళ్లిన అత్యంత దూరం వెళ్లడం ఇదే తొలిసారి. గతంలో అడ్డదారుల్లో అమెరికాకు వెళ్లిన భారతీయులను స్వదేశానికి వాషింగ్టన్ పంపింది. గతేడాది ఏకంగా వెయ్యి మందికి పైగా భారతీయులను ఢిల్లీకి చేరవేసింది. అయితే వారిని చార్టర్ లేదా వాణిజ్య విమానాల్లో తరలించారు. కానీ ఈసారి మాత్రం అందుకు భిన్నంగా జరిగింది. నూట నాలుగు మందికి పైగా అక్రమ వలసదారులను సైనిక విమానంలో భారత్కు ట్రంప్ తరలించాడు. అయితే చార్టర్ లేదా వాణిజ్య విమానాల్లో పంపితే ట్రంప్ కి ఒరిగే ప్రయోజనం ఏం లేదు. దేశంలో డిపోర్టేషన్ ను గొప్పగా చూపించుకోవడానికి సైనిక విమానాలను ట్రంప్ ఉపయోగిస్తున్నాడు. తాజాగా C seventeen Globe Master three పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. తాజా నివేదికల ప్రకారం ఎలాంటి పత్రాలు లేని నూట నాలుగు మంది అమృత్సర్కు చేరుకున్నారు. అందులో ఎవరెవరు ఉన్నారు? తాజాగా భారత్కు చేరుకున్న అక్రమ వలసదారుల్లో ఇరవై ఐదు మంది మహిళలు, డెబ్బై తొమ్మిది మంది పురుషులు ఉన్నారు. మొత్తం తొంభై రెండు మంది పెద్దలు, పన్నెండు మంది చిన్నారులు భారత్కు చేరుకున్నారు. తాజాగా వచ్చిన ఇల్లీగల్ అమెరికన్ మైగ్రాంట్స్ లో గుజరాత్కు చెందిన వారు ముప్పై మూడు, హర్యానా వాసులు ముప్పై మూడు మంది, పంజాబ్ వాసులు ముప్పై మంది, చండీగఢ్, ఉత్తరప్రదేశ్ నుంచి ఇద్దరు చొప్పున, మహారాష్ట్ర నుంచి ముగ్గురు వచ్చారు. మరో వ్యక్తి ఏ రాష్ట్రానికి చెందిన వారన్నది తెలియలేదు. తాజా నివేదికల ప్రకారం వారిని స్నేహపూర్వకంగానే భారత్కు అమెరికా తరలించింది. వారి రాక సందర్భంగా ఓ వైద్య బృందాన్ని ఆరోగ్య తనిఖీలకు సిద్ధంగా ఉంచారు. వారికి అవసరమైన ఆహారాన్ని కూడా అందించారు. అయితే ప్రయాణ సమయంలో వారికి తగిన ఆహారం ఇవ్వలేదని నివేదికలు వస్తున్నాయి. అయితే అక్రమంగా అమెరికాలోకి చొరబడిన వారితో పాటు వీసా గడువు ముగిసిన వారు ఉన్నారు. ఒక రకంగా అమెరికా ప్రకారం వారంతా నేరస్తులు. నేరస్తులకు అమెరికా అంత మర్యాద ఇవ్వదు. అయితే పంజాబ్ ప్రభుత్వం వారిపై కన్నేసింది. భారత్కు వచ్చిన వారిలో ఎవరికైనా నేర చరిత్ర ఉందా అని ఆరా తీస్తోంది. వచ్చిన వారి నుంచి ఎలాంటి ముప్పు లేదని భావిస్తే వారిని సొంత ఇళ్లకు వెళ్లేందుకు అవకాశం ఇవ్వనుంది. వారిని సొంత రాష్ట్రాలకు పంపేందుకు పంజాబ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికి ముందు వారిని విచారించనున్నారు. ఇప్పుడు భారత్కు వచ్చిన వారు అమెరికాలో చట్టవిరుద్ధంగా ఉన్నవారు, లేదంటే అమెరికాలోకి ప్రవేశించేందుకు యత్నిస్తున్న వారు. సో అమెరికాలోకి ప్రవేశించేందుకు ఎలా వెళ్లారు? వారికి ఎవరు సాయం చేశారు? హ్యూమన్ ట్రాఫికింగ్ ముఠాలు ఉన్నాయా? ఈ ప్రశ్నలకు భారత అధికారులు సమాధానాలు రాబట్టనున్నారు. ఈ వివరాలు సేకరించిన తర్వాత వలసదారులను ఇంటికి పంపుతామని పంజాబ్ పోలీసులు చెబుతున్నారు. ఎలాంటి నిర్బంధాలు ఉండవని, వలసదారులను గౌరవంగానే ఇంటికి పంపుతామని క్లారిటీ ఇచ్చారు. నిజానికి ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు అమెరికా నుంచి వెళ్లిన డిపోర్టేషన్ విమానాల మాదిరిగానే ఇక్కడ కూడా అదే కథ నడుస్తోంది. వారం రోజుల క్రితం గ్వాటెమాలకు తొలి బ్యాచ్ వలసదారులను అమెరికా తరలించింది. ఈ సెంట్రల్ అమెరికా దేశానికి చెందిన ఉపాధ్యక్షుడు మొదటి బ్యాచ్ వలసదారులను వ్యక్తిగతంగా వెళ్లి పలకరించాడు. వారిని స్వదేశానికి తిరిగి ఆహ్వానించాడు. భారత్ కూడా అదే పని చేస్తున్నట్టు కనిపిస్తుంది. వలసదారులను హృదయపూర్వకంగా స్వాగతిస్తుంది. ఎలాంటి ఆందోళనలకు తావివ్వడం లేదు. తాజా పరిణామాలు త్వరగా సద్దుమణిగే అవకాశం ఉంది. మొత్తంగా ఎలాంటి పత్రాలు లేకుండా ఇతర దేశాలకు వలస వెళ్లిన వారిని భారత్ ఎప్పుడూ స్వాగతిస్తుంది. ట్రంప్ రాకముందు అంటే గతేడాది కూడా అమెరికాకు అక్రమంగా వలస వెళ్లిన వెయ్యి మందిని వెనక్కి తీసుకుంది. సో డిపోర్టేషన్ అనేది కొత్తేమీ కాదు. తాజా విమానంలో నూట నాలుగు మంది భారత్కు వచ్చారు. భారత్కు రావాల్సిన అక్రమ వలసదారులు చాలా వేల మందే ఉన్నారు. అమెరికా నుంచి కనీసం పద్దెనిమిది వేల మంది వలసదారులను భారత్ వెనక్కి తీసుకునేందుకు అంగీకరించింది. దీన్ని బట్టి చూస్తే ఇది ప్రారంభం మాత్రమేనని స్పష్టంగా తెలుస్తుంది. నిజానికి ఈ డిపోర్టేషన్ను డొనాల్డ్ ట్రంప్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. అక్రమంగా దేశంలో ఉన్న వారిని స్వదేశాలకు పంపిస్తామని ఎన్నికల ముందు నుంచి చెబుతున్నాడు. ఈ క్రమంలోనే అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే బహిష్కరణలపై ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేశాడు. మెక్సికో సరిహద్దుల్లోనూ భద్రతను భారీగా పెంచాడు. ఈ క్రమంలో వీసా గడువు ముగిసినా అమెరికాలో ఉంటున్న వారిని, అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిని ట్రంప్ అధికారులు టార్గెట్ చేశారు. ఈ క్రమంలో ఎలాంటి పత్రాలు లేని భారతీయులు అమెరికాలో పద్దెనిమిది వేల మంది ఉన్నట్టు ట్రంప్ ప్రభుత్వం వెల్లడించింది. వారందరినీ వెనక్కి తీసుకునేందుకు భారత్ అంగీకరించింది. ఇక మిగిలిన వారు కూడా బ్యాచ్లు బ్యాచ్లుగా రానున్నారు. అయితే వారందరినీ కూడా మిలిటరీ విమానాల్లోనే భారత్కు తరలిస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ట్రంప్ తన సత్తా చూపేందుకు వలసదారులను తరలింపునకు మిలిటరీ విమానాలను ఉపయోగిస్తున్నాడు. కానీ ఇది ఎంతకాలమన్నదే ప్రశ్న. సాధారణ వాణిజ్య విమానాల్లో వలసదారులను తరలించడం కంటే మిలిటరీ విమానాల్లో తరలించడం అత్యంత ఖరీదైనదని నివేదికలు చెబుతున్నాయి. సో పరిస్థితులు కాస్త సద్దుమణిగిన తర్వాత ట్రంప్ మిలిటరీ విమానాలను ఆపేసే అవకాశం ఉంది. ఆ తర్వాత చార్టర్, కమర్షియల్ విమానాల్లో పంపే అవకాశం ఉంది. అయితే ఇక్కడే ఓ ప్రశ్న తలెత్తుతుంది. ఎలాంటి పత్రాలు లేకుండా భారతీయులు అమెరికాకు ఎలా వెళ్లారు?
అద్భుతమైన జీవితం, భారీ సంపాదన కోసం చాలా మంది అమెరికాకు వెళ్లాలని కలలు కంటారు. అయితే చాలా మంది అధికారికంగా అమెరికా వీసా కోసం దరఖాస్తు చేసి విఫలమవుతున్నారు. వారందరూ గత్యంతరం లేక అక్రమ మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ప్రధానంగా బ్రెజిల్, మెక్సికో, కొలంబియా, పెరు లాంటి దేశాల్లోని ముఠాలను ఆశ్రయిస్తున్నారు. ఆయా దేశాల నుంచి అమెరికాకు అక్రమ మార్గంలో వెళ్లేందుకు యత్నిస్తున్నారు. ఈ క్రమంలో అత్యంత దుర్భేద్యమైన అడవులున్న డారియన్ గ్యాప్ గుండా మెక్సికో డారియన్ గ్యాప్ గుండా మెక్సికో, అమెరికా సరిహద్దులకు చేరుకుంటున్నారు. డారియన్ గ్యాప్ నుంచి అమెరికాకు చేరుకోవడానికి ఎనిమిది రోజులు పడుతుంది. ఆర్థిక స్తోమత ఉన్నవారు ఒక్కొక్కరు రెండు వేల ఆరు వందల డాలర్ల నుంచి ఎనిమిది వేల డాలర్లు చెల్లిస్తే అమెరికా సరిహద్దు వరకు రెండు రోజుల్లో కొన్ని ముఠాలు చేరుస్తాయి. వారు వాహనాలు, చిన్న బోట్లు, గుర్రాల మీదుగా వలసదారులను తరలిస్తారు. ఈ క్రమంలో అమెరికాకు వెళ్లేందుకు దారి పొడవునా ఉన్న అడవులు, నదులు, పర్వతాలు దాటుకుని వెళ్తున్నారు. కొందరు మార్గమధ్యంలోనే ప్రాణాలు కోల్పోతున్నారు. ఒకవేళ గమ్యాన్ని చేరుకున్నా వారి బ్రతుకులు మాత్రం ఛిద్రమవుతున్నాయి. ఎలాంటి పత్రాలు లేని చాలా మంది శరణార్థులను అమెరికన్ అధికారులు అరెస్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో అమెరికా సరిహద్దును అక్రమంగా దాటిన వారిని పెద్ద ఎత్తున అరెస్ట్ చేశారు. అమెరికాకు వెళ్లినా తక్కువ జీతానికి ఉద్యోగాలు చేస్తున్నారు. అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారు. చట్టపరమైన గుర్తింపు లేకపోవడంతో తమను తాము పోషించుకోవడానికి కూడా నిత్యం పోరాడుతున్నారు. అందుకే అక్రమ మార్గంలో విదేశాలకు వెళ్లొద్దంటూ స్వదేశానికి తిరిగి వచ్చిన వారు సూచిస్తున్నారు.